Hi అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి పోలేలండి. ఇదిగోండి కొబ్బరి తురుముతో కొబ్బరి పోలేలు, అట్లాగే ఇదిగోండి పప్పు ఉడకబెట్టిన శనగపప్పు పూర్ణం పోలేలు కూడా కొన్ని చేద్దామని. ఏంటి స్పెషల్ లావణ్య అనుకుంటున్నారా? ఏమీ లేదండి, నిన్న గురు పౌర్ణమి కదా, దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయని తురిమిన పోలేలు చేస్తానని మా వారితో అంటే, అట్లాగే పప్పువి పూర్ణం పోలేలు కూడా కొన్ని చేయమన్నారు. సరే అని ఇంకా కొంచెం పప్పు కూడా ఒక గ్లాసెడు ఉడకబెడుతున్నా అనమాట. ఇదిగోండి ఇంకా రెండు పోలేలు చేద్దాము, పిండి అయితే ఒకటే ఉంటుంది కదా, పూర్ణము కొబ్బరిది రెండు చేయొచ్చు అనేసి ఇదిగోండి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. Welcome to our channel Lavanya Sambar.
ఇంకా ఇదిగోండి కొబ్బరికాయ, దేవుడి దగ్గర కొట్టింది పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని సన్నగా తురుముకున్నాను అనమాట. ఇట్లాగా ఇదిగోండి చాలా సన్నగా తురుముకున్నాను. పోలేలకు కదా సన్నగా అయితే బాగుంటుంది. బర్ఫీలాగా మనం అట్లా ఇంకేమైనా అయితే ఇంకొంచెం దొడ్డుగా తురుముకున్నా బాగానే ఉంటుంది. కానీ ఇది పోలేలకు కాబట్టి నేనైతే చాలా సన్నగా తురుముకొని కొంచెం నెయ్యి వేసి ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, ఆ పచ్చి వాసన అనేది పోయే వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. నేనైతే ఈ కప్పుతోనే ఒక రెండు కప్పులు అయ్యింది కొబ్బరి, దాంతోనే ఒక కప్పు వేస్తున్నాను అనమాట బెల్లము. ఈ బెల్లము చాలా స్వీట్ ఉందన్నమాట. ఈ బెల్లము పల్లీలు ఉండలు, పేలాల లడ్డూలు కట్టే బెల్లం అనమాట. ఇది స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, ఇందులో సాల్ట్ కూడా ఉండదు. ఇంకా కొంచెం ఇక బెల్లం చాలా గట్టిగా ఉంది ఇది, అందుకోసమని ఒక్క చుక్క నీళ్ళు, కొన్ని నీళ్ళు పోసి మొత్తం కలుపుకొని ఇట్లాగా దగ్గరికి అయ్యే వరకు, బెల్లం అంతా కరిగి దగ్గరికి అయ్యే వరకు ఇట్లాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సన్నటి మంట మీద ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ మాడనీయద్దు. ఇంక ఇందులోనే కొంచెం ఇలాచి పొడి కూడా వేసేస్తున్నా. ఇదిగోండి ఇంకా ఇది చల్లారే వరకు ఇంకింత గట్టిగా అవుతుంది. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. ఇది కూడా స్ట్రైనర్లో వేసి స్ట్రైన్ చేస్తున్నాను అనమాట. ఇంకా జలిగిన్నెలో వేసేస్తే కిందికి వాటర్ వచ్చేస్తాయి, మీద పప్పు సపరేట్ అవుతుంది కదా. ఇంకా నీళ్ళతో కట్టు రసం చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అందులోనే వేడిగా ఉన్నాయి కదా నీళ్ళు, కట్టు నీళ్ళు, అందులోనే చింతపండు నానేస్తున్నా అనమాట. కట్టు రసం ఎలా చేయాలో నిన్నటి వీడియోలో అయితే ఫుల్ వీడియో అప్లోడ్ అయింది. వంకాయ కర్రీ చుక్క నీళ్ళు లేకుండా వంకాయ కర్రీ, అట్లాగే కట్టు రసము. అందరూ తప్పకుండా వీడియో అయితే వాచ్ చేయండి. ఇంకా ఇదిగోండి కొబ్బరి ఫ్రై అయిన తర్వాత అది తీసి పక్కకు పెట్టి ఇంకా అదే ప్యాన్లో ఇదిగోండి పప్పు బెల్లం వేసి ఇట్లాగా మంచిగా ఇది కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ చిన్న క్లిప్ మిస్ అయ్యిందండి, అది పప్పు నేను వేసి బెల్లం వేసి వేయించేది. జస్ట్ పప్పు పప్పు బెల్లం రెండు కలిపి మిక్సీకి వేసి అందులో వేసాను అనమాట. ఇంకా అది దగ్గరికి ఇట్లాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లే అట్లా వేయించి పెట్టుకుంటే ఏంటంటే మనకు చాలా రోజులు పూర్ణం అనేది స్టాక్ ఉంటుంది అనమాట. మనం కంటిన్యూగా తినాలంటే కూడా తినలేం కదా స్వీటు. ఒక్కోసారి అప్పుడప్పుడు ఒక టూ త్రీ డేస్కి ఒకసారి అయినా తినొచ్చు అనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసారా పోలేలు అయితే పూరీలు వంగినట్టు వంగుతాయి అనమాట. సూపర్గా ఉంటాయి poornam polelu, కొబ్బరి పోలేలు కూడా రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా అందరూ తప్పకుండా చేసుకోండి. ఇంకా మన వాళ్ళకి ఒకసారి చూద్దాము అనేసి నేనైతే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఒక ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దానిపైన ఏదైనా ఒక కవర్ పైన ఇట్లాగా మెత్తగా తడుపుకో ఒత్తుకోవాలన్నమాట. పిండి కూడా పూరీ పిండి నిన్న చూపించాను కదా నేను, పూరీ పిండి.
సపరేట్గా మనకు మార్కెట్లో దొరుకుతుందండి పూరీ పిండి. నేనైతే ఇంకా అదే తీసుకొస్తాను అనమాట. లూజ్గా కాకుండా షాలిమార్ పూరీ పిండి ఆట అని ఉంటుంది అనమాట, అది తెచ్చుకుంటాను నేను. చాలా బాగుంటుంది, హైజీన్గా ఉంటుంది, అందుకోసమని అయితే అది తెచ్చుకుంటాను. గోధుమ పిండితో చేస్తే కొంచెం తెల్లగా రావన్నమాట పోలేలు, అందుకోసమని నేను పూరీ పిండి తీసుకొస్తాను అనమాట. పూరీలు చేసుకునే పిండితో అయితే చాలా బాగా వస్తాయి పోలేలు. ఇంకా ఇదిగోండి పూర్ణం పోలేలు కూడా ఇట్లా బాగా వస్తాయి. మా తెలంగాణలో అయితే పోలేలు అంటామండి. ఇంకా మరి మీరు పోలేలు అంటారా, భక్ష్యాలు అంటారా, లేకపోతే bobbatlu అంటారా, ఏమేమి అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. ఇదిగోండి పోలేలు అయితే రెడీ అయిపోయాయి. ఇంక ఇప్పుడు ఒకసారి అలాగే ఇదిగోండి వీటితోని కొబ్బరి పోలేలు కూడా మీకు చూపిస్తాను. ఏం లేదండి, ఇది కూడా అంతే సేమ్ పూర్ణం లాగా పెట్టేసుకొని ఇట్లాగా పిండి అంతా రౌండ్గా చేసుకొని స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. అందులో చేసుకొని పోలేల్లాగా ఒత్తుకోవడమే. కాకపోతే ఇవి కొంచెం అంత పెద్ద సైజు కాకుండా కొంచెం చిన్నగా ఒత్తుకుంటే బాగుంటాయి అన్నమాట. తినడానికి కూడా, పిల్లలకి బాక్స్లకు పెట్టడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇట్లా చిన్న చిన్నగా ఒత్తుకోవాలన్నమాట. వీటిని చిన్నగా ఒత్తుకొని కొంచెం లావుగా ఒత్తుకుంటే బాగుంటాయి అన్నమాట. అవి సన్నగా ఉంటే బాగుంటాయి కదా, అట్లాగే ఇవి కొంచెం లావుగా ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇట్లా ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇట్లాగా చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా వాళ్ళకి నచ్చుతుంది. మీరు ఒకవేళ పోలేలు చేసుకోలేకపోయినా అట్లా స్టఫ్ తయారు చేసి ఒక ప్లేట్లో వేస్తే అది గట్టిగా అయిన తర్వాత కాట్లలాగా పెట్టుకుంటే బర్ఫీ లాగా కూడా అయిపోతుంది అనమాట. కోకోనట్ బర్ఫీ లాగా పిల్లలకి అవి కూడా స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు అనమాట. చాలా బాగుంటాయి. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇంకా నేనైతే చేస్తున్నానని మీ అందరికీ కూడా వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ పోలేలు ఇట్లాగా వే చేసుకున్న తర్వాత మిగిలిన పూర్ణము పిండి కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫిఫ్టీన్ డేస్ వరకు పాడవదండి. మనము పొయ్యి మీద పూర్ణం అంతా వేయిస్తాం కదా, బ్రౌన్ కలర్ వచ్చే వరకు అస్సలు పాడవదండి. కొంచెం మంచి డబ్బాలో, టప్పర్వేర్ డబ్బాల్లో కానీ లేకపోతే స్టీల్ డబ్బాల్లో కానీ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా మనకు అప్పుడప్పుడు చేసుకోవచ్చు అనమాట. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఒక పూల వేసి ఇవ్వడం అట్లా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో పోలేలు కూడా. పెద్ద మంట మీద పెట్టి తిరమర వేస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మంచి గాలుతాయి, మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట పోలేలు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి న్యాచురల్ వ్లాగ్స్ కోసం ఎప్పుడు మన ఛానల్ని లైక్ చేయండి, వీడియోస్ని అలాగే షేర్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి, మీ Lavanya Sambar. అన్నట్టండోయ్, తప్పకుండా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.